Live ఆల్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్లీజ్ లైవ్ చూస్తున్నవారు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరు ఇచ్చారు? Thank you so much. Please comment చేయండి అబ్బా, కామెంట్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి పండగ అయిపోయింది, కనుమ పండుగ అయిపోతా ఉంది. నమస్తే నమస్తే అమ్మ. బాగున్నానమ్మా, నేను బాగున్నాను. ఇప్పుడు ఇంకా నువ్వు కష్టపడితే, ఎంత కష్టపడితే $10 వస్తే త్వరగా నువ్వు ఛానల్ సక్సెస్ అవుతుంది ఇంకా. గాడ్ బ్లెస్ you అమ్మ, మంచిగా కష్టపడినావు. ఇప్పుడు కష్టపడాలి. ఇప్పుడు ఇంకా డాలర్లు ఎక్కిరావు. నువ్వు మంచి మంచి పెద్ద వీడియోలు పెడితే $10 బెరికని వస్తే అప్పుడు అప్లై చేయాల్సింది వస్తుంది. నేను బాగున్నాను. తిన్నావా అన్నయ్య అంటున్నావా? నేనైతే తినలేదమ్మా, మధ్యాహ్నం తిన్నా, ఇంకా ఇప్పుడైతే తినలేదు. డ్యూటీలో ఉన్నానమ్మా, డ్యూటీలో ఉన్నా.
నేను ఈ లైవ్ పెట్టుకుంటా ఉన్నా. పెద్ద వీడియోలు పెట్టాలి ఏదన్నా కానీ. పెద్ద వీడియోలు పెడితే ఏదన్నా కానీ ఇంట్రెస్ట్గా చూస్తారు. నేను ఈ ఛానలు ఎలా ముందుకు తీసుకెళ్ళాలబ్బా అర్థం కాల. యూట్యూబ్ డబ్బులు తినేదానికి రాత ఉండాల. మాకు ఆ రాత ఎప్పుడుందో ఏమో, సగం వరకు వచ్చినాము. ఇంకా సగం చేరుకోవాలమ్మా. అప్పుడు ఇప్పుడు ఊరికే బేస్మెంటాలు అదేదో ఇల్లు కట్టేటప్పుడు బేస్మెంటం కడతాం కదా, ఆ మాదిరిగా పునాది వేసాము. ప్లీజ్ లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొట్టండి, ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. 4 మంత్ అన్నా నేను ఇండియాకి వెళ్ళిపోతున్నా. అవునా అమ్మా? ఇండియాకి వెళ్ళిపోతే ఇంకా మంచి మంచిగా వీడియోస్ తీయచ్చు, ఫ్రీడమ్ అనేది ఉంటుంది. నీకు ఇవి $10 వస్తాయమ్మా. $10 కొన్ని వీడియోలు బాగా పెడతా ఉంటే వచ్చేస్తాయి. మళ్ళీ మళ్ళీ మనం మంత్లీ మంత్లీ మనకు డబ్బులు కావాలంటే కష్టపడాలి బాగా. కష్టపడితేనమ్మా, కష్టపడితేనే. మీరు ఆడవాళ్ళు ఏదో ఒకటి వీడియో పెట్టుకుంటా పోయినా కానీ చూస్తారు. మేము అలా కాదు, మగవాళ్ళు వీడియో వచ్చేనే పైకి దొబ్బేస్తారు. ఇట్లా ఉన్నారు జనాలు. 7 మంది చూస్తున్నారు చూడండి. ఏమన్నా లైకులు కొడుతున్నారా, సపోర్ట్ ఇస్తున్నారా? 2 లైకులు ఇచ్చారు.
కామెంట్ చేస్తే వాళ్ళు కూడా సరిపోద్ది కదా. మళ్ళీ వర్క్ ఏమో ఉండదు. లేదన్నా ఇంట్లో వంటలు దీనిపైనే యూట్యూబ్ పైనే టార్గెట్ అంతా. ఇంక బయటికి పోయినప్పుడు అక్కడ అక్కడ వీడియోలు తీసి మంచిగా పెట్టాము సరిపోతుంది. ఇవి యాక్సిడెంట్, ఇవి పెట్టకాకమ్మా. యాక్సిడెంట్ వీడియోలు ప్లస్ రక్తం ఉన్నట్టు వీడియోలు ఇలాంటివి పెట్టకాకు. ఆ రక్తం వీడియోలు అంటే గుర్తుకొచ్చింది అదా ఏమో వచ్చింది ఆవిడ లత లత అనేమో ఏమో ఒక పేరు మార్చుకుంది. లత మారిపోయిందమ్మా, లత మారిపోయింది. నమస్కారం నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంటికాడ ఇండియాలో సంక్రాంతి పండుగ ఎలా చేస్తున్నారు? ఏం కథ? ఆడ చెయ్యను నన్ను నేను వస్తున్నా కాసేపు ఖాళీ. బాగున్నాను, బాగున్నారు. ఎలా ఉంది అమ్మా వ్యాపారం? బాగుందా? లతా గారు ఎట్లా ఉంది ఛానల్? ఎంతవరకు వచ్చింది? ఏం కథ? ఛానల్ ఎంతవరకు పోయింది? ఏం కథ? అస్సలు మీ వీడియోలు రావడం లేదు. నేను చేస్తా ఉంటే, నేను ఆన్ చేస్తా ఉంటే కదా నాకు వచ్చేది. మీరు చేస్తా ఉంటారులే కానీ నేనే ఆన్ చేయను, పర్లేదు. ఎప్పుడో ఇది ఇట్లా లైవ్ పెడతా కూర్చున్నా అంతే. చాలా రోజులైంది రాజుగారు. అవునవును, ఈ పాత వాళ్ళంతా వెళ్ళిపోయినారు. అప్పుడు రోజు బాగా మాట్లాడతా ఒకరు ఒకరు సమస్యలు తెలుసుకుంటా బాగున్నారు. ఇప్పుడు అందరూ ఎట్లా పోయినారు, ఏమైపోయినారో అర్థం కాలే. ఎంతమంది ఉండింది, ఎంతమంది మాట్లాడుతా ఉన్నారు. ఇప్పుడు అంతా ఎట్లా పోయినారో తెలియదు.
చాలా రోజులు చాలా రోజులు అయింది. లైకులు కొట్టే వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా, ఎవరు కొడుతున్నారో ఏంటో. 4 లైకులు ఇచ్చారు, ఎవరు కొడుతున్నారు అనేది కూడా తెలియదు. లక్ష్మమ్మ ఇండియాలోకి పోయింది. మమత ఏదో ఉంది. ఆ శివమామ ఎట్లా పోయినాడు. ఎంత ఎట్లా పోయినారు. వీళ్ళు ఎవరు అబ్బా, వీళ్ళు నిజమే కదా అనేవాళ్ళు. మరి పరిగెత్తేస్తా ఏంటో అర్థం కాలే. కాను కాను పోయినాడు. అందరూ పోయినారు. అప్పుడు లైవ్ నాది ఎట్లా షేర్ అవుతున్నాయో తెలుసా అస్సలకు. ఎట్లా షేర్ అవుతున్నది అంటే అట్లా అవుతున్నది. ఇప్పుడు చూడు ఎంతమంది ఎంత ఘోరంగా చూస్తున్నారు. మరి తెలుగు సంపద బ్రూ. తెలుగు సంపద ఏంటో. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త కొత్తగా వచ్చే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదు లేదు లత, ఇంకా చేయలేదు భోజనం. టైం ఇక్కడ 8 చిల్లర అవుతుంది అంతే. మేము తినే కొద్ది రాత్రి 12, 11 అట్లా అవుతుంది. డ్యూటీలో ఉన్నా. ఇక్కడ కువైట్లో టైము ఇంకా 8 చిల్లర అవుతుంది. వీడియోలు పెడుతున్నారా లేదా? వాచ్ అవర్ టైము ఎలా ఎంతవరకు వచ్చింది? మానిటైజర్ అయిందా? నీ నెంబర్ అనేది ఆడపోయిందో, నా ఫోన్లో ఉందో లేదో తెలియదు. అబ్బా. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి సరదాగా.
మీరు కామెంట్ చేయలేదు. ఈ లైవ్ ఇంట్రెస్ట్ లేదు. <clears throat> Okay okay అందరికి బాయ్ బాయ్.